Hello and welcome to MeeDhanu. ఈరోజు వీడియోలో పండగ స్పెషల్గా గులాబీ పూలను ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చేయడం చూపించబోతున్నాను. వీటినే రోజ్ కుకీస్ అని కూడా అంటారు. ఈ గులాబీ పూలను నేను షుగర్కి బదులుగా హెల్దీగా బెల్లం అండ్ కొబ్బరి పాలతో చేయబోతున్నాను. ట్రస్ట్ మీ, అథెంటిక్ టేస్ట్ వస్తుంది. యాక్చువల్లీ వీటిని ఎగ్తో చేస్తారు. నేను ఇక్కడ ఎగ్లెస్ చేయబోతున్నాను. మీకు అథెంటిక్ టేస్ట్ కావాలంటే పిండిని ఇక్కడ చూపించినట్టుగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా డెలీషియస్గా ఉంటాయి. మరి రెసిపీ స్టార్ట్ చేసే ముందర మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా క్రిస్పీ గులాబీ పూలను ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్ బియ్యం పిండి, హాఫ్ కప్ మైదా జల్లించి తీసుకోండి. ఇలా జల్లించిగా వచ్చిన ఎక్స్ట్రాస్ని పారేయండి. ఈ పిండిలోకి వన్ టేబుల్ స్పూన్ నల్ల నువ్వులు వేసుకోండి. వీటి వల్ల గులాబీ పువ్వులు చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ అట్రాక్టివ్గా కూడా ఉంటాయి. అలాగే ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేయండి. అలానే హాఫ్ కప్ తురిమిన బెల్లం వేయండి. గులాబీ పువ్వుల రెసిపీలోకి స్వీట్ బ్యాలెన్స్గా ఉంటే బాగుంటుంది, మరీ ఎక్కువైనా అంత రుచిగా ఉండదు. ఫైనల్గా వన్ అండ్ హాఫ్ కప్ కొబ్బరి పాలు కొంచెం కొంచెంగా వేస్తూ బెల్లం అంతా మెల్ట్ అయ్యే వరకు మిక్స్ చేయండి. ఒకేసారి వేస్తే పిండి గడ్డలు కడుతుందని గుర్తుంచుకోండి. ఇక్కడ నేను టూ కప్స్ పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకుని త్రీ ఫోర్త్ కప్ వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసి ఆ పేస్ట్ని స్ట్రైనర్లో గట్టిగా పిండి దానిలో నుండి కొబ్బరి పాలు తీశాను. మీరు మస్లిన్ క్లాత్ యూస్ చేసి కూడా సేమ్ ప్రాసెస్ చేయవచ్చు, లేదా కోకోనట్ మిల్క్ టెట్రా ప్యాక్స్ దొరుకుతుంది, అదైనా యూస్ చేయవచ్చు. కన్సిస్టెన్సీ ఇలా దోశ బ్యాటర్ లాగా ఉండాలి. మీకు ఈజీగా తెలియాలి అంటే స్పూన్ని పిండిలోకి పెట్టి తీస్తే ఇలా ఒక కోటింగ్ లాగా ఉండాలి. ఫింగర్తో ఇలా అన్న తర్వాత కోటింగ్ ఇలా ఉంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు అని అర్థము. ఇలా కలిపిన ఈ పిండిని మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం పాన్లో ఆయిల్ పోసి ఆయిల్తో పాటే ఈ గులాబీ మౌల్స్ని కూడా పెట్టి బాగా వేడి చేయాలి. ఆయిల్ ఎలా అయితే వేడవుతుందో మౌల్డ్ కూడా అలాగే వేడవుతుంది. నా దగ్గర అల్యూమినియం మౌల్డ్ ఉంటే అదే యూస్ చేస్తున్నాను. మీరు కొత్తగా ఈ మౌల్డ్ని తీసుకున్నట్లయితే త్రీ టు ఫోర్ డేస్ ముందుగా కుకింగ్ ఆయిల్లో నానబెట్టి ఉంచండి.
ఇలా రెండు మౌల్స్ ఉంటే పని కొంచెం ఈజీగా అవుతుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మౌల్డ్ని పిండిలో త్రీ ఫోర్త్ వరకు మాత్రమే డిప్ చేయండి. వెంటనే వేడి నూనెలో పెట్టి ఫైవ్ సెకండ్స్ ఫ్రై చేయండి. ప్రతిసారి మౌల్డ్ని పిండిలో ముంచే ముందర పిండిని ఒకసారి స్పూన్తో తప్పకుండా కలపండి. ఫైవ్ సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత ఒక స్కీవర్తో కానీ నైఫ్తో కానీ ఇలా కిందకు జార్చండి. కొత్త మౌల్డ్ అయితే కొంచెం టైం పడుతుంది జారడానికి. మీరు four to five times use చేసిన తర్వాత మౌల్డ్ నుండి కొంచెం ఈజీగా వస్తుంది. మంట లో టు మీడియం మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా ఫ్రై చేయండి. ఇవి తొందరగా రంగు వచ్చేస్తాయి. ఆయిల్లోనే ఎక్కువ రంగు వచ్చే వరకు ఉంచేస్తే అవి బయటకు తీసిన తర్వాత మాడిపోయినట్లు అవుతాయి. ఇవి ఆయిల్ నుండి తీసినప్పుడు మెత్తగా ఉన్నట్లు ఉంటాయి, కానీ చల్లారిన తర్వాత అవి క్రిస్ప్ అవుతాయని గుర్తుంచుకోండి. అంతేనండి, అథెంటిక్ gulabi puvvulu రెడీ అయింది. వీటిని ఆయిల్ నుండి తీసిన తర్వాత ఏదైనా ఫ్లాట్గా ఉండే ప్లేట్లో పెట్టండి. అప్పుడు షేప్ పాడవకుండా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel. Thanks for watching our videos.